ఆర్టీసీ mahalakshmi కార్డుల విషయంలో సర్కారు ఎటూ తేల్చుకోలేకపోతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్రంలో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత రవాణా ప్రవేశపెట్టింది. ఉచిత టికెట్ రాయితీలకు సంబంధించి ఇప్పటి వరకు 2400 కోట్ల రూపాయలు ఆర్టీసీకి చెల్లించామని ప్రభుత్వం తెలియజేస్తోంది. అయితే mahalakshmi పథకం ప్రారంభోత్సవంలో ప్రభుత్వం చెప్పిన mahalakshmi స్మార్ట్ కార్డుల విషయం ఎటూ తేలడం లేదు. ఒక్కసారిగా లక్షలాది మందికి స్మార్ట్ కార్డులు ఇవ్వాలంటే చాలా కష్టమనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. కోట్ల రూపాయల ఖర్చుతో పాటు కార్డుల సరఫరాకు పెద్ద మొత్తంలో ప్రభుత్వ యంత్రాంగం అవసరం ఉంటుంది.
ప్రయాణికులకు మెరుగైన సేవలను అందించేందుకు ఆర్టీసీ అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. బస్సుల్లో యూపీఐ క్యూఆర్ కోడ్, డెబిట్ కార్డుతో digital payments, digital mobile tickets, mobile bus pass తదితర సేవలను ఆర్టీసీ అందుబాటులోకి తీసుకురానుంది. ఇప్పటికే దీనికి సంబంధించిన automatic fare collection system contract tender ప్రక్రియ పూర్తయింది. త్వరలోనే అధికారికంగా ఆన్లైన్ సేవలను ప్రారంభించేందుకు telangana ఆర్టీసీ రెడీ అయింది. ఈ సమయంలో mahalakshmi స్మార్ట్ కార్డుల అంశం మరోసారి తెర మీదకు వచ్చింది. ప్రస్తుతం ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించే మహిళలకు ఆధార్, ఓటర్, స్థానిక గుర్తింపు కార్డుల ఆధారంగా జీరో టికెట్ ఇస్తున్నారు. స్మార్ట్ కార్డులతో మరింత మెరుగైన సర్వీస్ ఇవ్వాలని గతంలోనే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా 1.5 కోటి మందికి పైగా మహిళలు ఉండటంతో ప్రస్తుతం రోజుకి సుమారు 30 లక్షల మంది ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేస్తున్నారు. ఒక్కసారిగా లక్షలాది మందికి స్మార్ట్ కార్డులు ఇవ్వాలంటే చాలా కష్టం అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. కోట్ల రూపాయల ఖర్చుతో పాటు కార్డుల సరఫరాకు పెద్ద మొత్తంలో ప్రభుత్వ యంత్రాంగం అవసరం ఉంటుంది. ఈ ఉద్యోగులు ఫీల్డ్ లెవెల్లో పనిచేయాల్సి ఉంటుంది. నిధులు సమకూర్చటం, సరైన ప్రణాళికలతో కార్డులు రూపొందించటం ప్రభుత్వానికి సవాలుగా మారింది. దీంతో mahalakshmi స్మార్ట్ కార్డులను ప్రభుత్వం ఇస్తుందా లేక తాత్కాలికంగా వాయిదా వేస్తుందా అనే డౌట్ ఉత్పన్నమవుతోంది. ఆర్టీసీ బస్సుల్లో ఫోన్ పే, గూగుల్ పే లాంటి డిజిటల్ పేమెంట్ సిస్టమ్ ఉండాలన్న డిమాండ్ ప్రయాణికుల నుంచి వస్తోంది. ఫ్రీ బస్ సర్వీసుల్లో Mahalakshmi smart card, mobile bus pass, mobile టికెటింగ్తో బస్సుల సంఖ్యను పెంచడం ద్వారా ఆర్టీసీకి మరింత ఆదరణ వస్తుందని విశ్లేషకులు తెలియజేస్తున్నారు.